Machiraju Bhakti ప్రేక్షకులకు స్వాగతం. సహజంగా కలియుగంలో మీ సాయాన్ని పొంది చెడు ప్రచారం చేసేవాళ్లే ఎక్కువగా ఉంటారు. ఈ విషయంలో చాలా జాగ్రత్త పడాలండి ప్రతి వాళ్ళు. కొంతమంది మీ సాయం పొంది తర్వాత మీరు చేసిందేమీ లేదని చెబుతూ ఉంటారు. ఇలాంటి వారి గురించి ఆలోచించి మీ సమయాన్ని వృధా చేసుకోకండి. వాడికి ఎంతో చేశాను, అయినా వాడు నా గురించి ఇట్లా చెప్పాడా అని బాధపడటం కన్నా ఓహో అలాగా కానీలే ఏం చేస్తాం అనుకోవాలి. ఎవరైనా సలహా ఇచ్చినప్పుడు దాన్ని మీరు గౌరవించండి. అంతేగాని ఆహా అలాగా నేను ఎప్పుడో చెప్పాను అని చెప్పేసి మాత్రం అనద్దు. వాడితో ఎక్కువ స్నేహం చేయొద్దని చెప్పానా, వాడే బ్యాండేశాడు నీకు అంటారు. అలా కాదు, నేను ఎప్పుడో చెప్పాను మంచిది కాదని అని చెప్పేసి చెప్పేవాళ్ళు ఉంటారు. పని ఒత్తిడి ఉన్నా దాన్ని పైకి కనిపించనీయకండి. మీ సాయం పొంది చెడు ప్రచారం చేసేవారిని మీరు దగ్గరకు చేరనీయకండి. తస్మాత్ జాగ్రత్త. అప్పు తప్పు కాదు, కానీ అప్పిచ్చువాడు వైద్యుడు అనేటువంటి సామెత ఉన్నది. కానీ అడిగినప్పుడల్లా డబ్బులు కనుక ఇచ్చినట్లయితే వాళ్ళ దృష్టిలో మనం చులకనైపోతాం. ఇది మాత్రం సత్యం. ఎప్పుడు ఎడదగని పారు అంటూ మనకి వేమన చాలా చక్కగా చెప్పాడు. మన పెద్దలు మనిషికి నిత్యావసరాల జాబితాలో ఉప్పును చాలా గొప్పగా చెప్పారు కదండి. కాబట్టి ఉప్పు, అప్పు ఈ రెండు చాలా అవసరం. అందుచేత ఉప్పులోనే అప్పు ఇచ్చేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది. ఇక తీర్చే ప్రశ్నే లేదు, వాడు వడ్డీలు కడుతూనే ఉంటాడనమాట ఉప్పులో గనక డబ్బులు పెట్టి ఇచ్చినట్టయితే. అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి అప్పు అడిగినటువంటి వాళ్ళు. ఎందుకంటే ఉప్పుతో గనక మీ ఇంటిని ప్రతి గురువారం గనక నీటితో శుభ్రపరిస్తే లక్ష్మీదేవి కటాక్షిస్తుందని కూడా శాస్త్రం ఉంది. అప్పులు అడిగారు కదా అని ఇష్టం వచ్చినట్టు మాత్రం ఇవ్వకండి. చాలా జాగరూకత వహించండి. లక్ష్మీదేవిని చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఈ శ్రావణ మాసంలో మీరు రాత్రిపూట నీటిని కూడా ఎవరికీ ఇవ్వకూడదు. ఒక బిందెడు నీళ్లు తీసుకెళ్తామంటే ఇప్పుడు కాదమ్మా, పొద్దున్నే వచ్చి తీసుకెళ్ళు అని చెప్పాలి. రాత్రి సమయంలో నీటిని దానంగా ఇవ్వటం కూడా తప్పు అన్నమాట. లక్ష్మీదేవి ఆగ్రహిస్తుందని శాస్త్రం. మరి ఇవన్నీ తెలుసుకొని మనం మన జీవితాన్ని సుసంపన్నం చేసుకుందామా?
Machiraju Bhakti ప్రేక్షకులందరికీ కృతజ్ఞతాభినందనలు.
ఐదు లక్షల మంది బాగా వీక్షించారు. త్వరలో కోటి మంది కూడా చూడాలనేటువంటి సంకల్ప సిద్ధి ఆ పరమేశ్వరుడు మాకు ఇస్తాడనే గట్టి నమ్మకం. ఎందుకంటే ఈ యొక్క Machiraju Bhakti యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతినిత్యం ప్రతి ఒక్కరికి కూడాను ఉపయోగపడేటువంటి అనేక అనేక సమస్యల యొక్క పరిష్కార మార్గాలు మేము మీకు శాస్త్ర పరిజ్ఞాన రీత్యానే చెబుతున్నాం. దీనిలో ఎటువంటి మాయాజాలాలు లేవు. ఇది అసలు సిసలైనటువంటి ధర్మ మార్గంలో నడుస్తున్నటువంటి యూట్యూబ్ ఛానల్. పరమేశ్వరుని యొక్క దివ్యవంతమైన అనుగ్రహ కరుణా కటాక్ష వీక్షణాలతో మీ అందరూ బాగుండాలి, అందరిలో మేముండాలి అనేటువంటి సంకల్ప సిద్ధితో ఈ machiraju bhakthi ఛానల్ను మేము యూట్యూబ్ ఛానల్ను ఈ విధంగా కృషి చేస్తున్నందుకు ప్రేక్షకుల హృదయాలలో కలకాలం మేము స్థిరంగా ఉండాలని మరింతగా కోరుకుంటూ మరింతగా అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ సర్వే జనా సుఖినో భవంతు.